పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అధికారులు అన్ని విధాలుగా చేసినందుకు అభినందిస్తూ, అదేవిధంగా బూతులకు పోయిన తర్వాత ఉదాహరణకు వినాయక్ నగర్ ఉన్నది, 176 బూత్. అధికారులు నాది సబ్ నంబర్ అని చెప్తున్నాను నేను. ఆ నంబర్ చూడకుండా అన్ని పేజీలు తీసుకుంటూ కనీసం ఒక ఓటర్ 10 మినిట్స్ పడతా చేస్తూ ఉన్నారని వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా కానీ అధికారులు స్పీడప్ చేయండి. స్పీడప్ చేయకుంటే ఏదైనా మీరు కావాలని ఓటింగ్ పర్సంటేజ్ తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి ఎక్కడైనా కానీ వచ్చిన వాళ్ళకి ఇమీడియట్ చేసుకుంటా పోతే అందరు ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు ఉంటారు. ఎవరు ఏదో టిక్కులు పెట్టుకుంటే వాళ్ళు పంపిస్తే తొందర తొందరగా వస్తే క్యూలు తగ్గుతుంది. ముందే ఎండలు బాగున్నాయి, టెంపరేచర్స్ బాగున్నాయి కాబట్టి మనం మన టెంపరేచర్స్ ఎక్కువ అవర్స్ పెంచుకున్నాం, అప్ టు 6 వరకు చేసినాం. అటువంటి అప్పుడు నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటే ఇమీడియట్ ఓటర్స్ని పంపాలని నేను.